పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి వ్యాధి బాధల్లో ఉన్నా మనకు ఒక నిరీక్షణ అనేది ఉంది. మన నిరీక్షణ ఏంటంటే మనల్ని స్వస్థపరిచే దేవుడు మనకు ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిశ్చయముగా మనలను స్వస్థపరుస్తాడు. ఆయన నిశ్చయముగా మనకు విడుదలిస్తాడు. మన ఏ పరిస్థితిలో కూడా మనల్ని స్వస్థపరచుటకు ఆయన ఎప్పుడూ సిద్ధముగా ఉండే దేవుడు. హల్లెలూయా. అట్టి నిరీక్షణ కలిగిన వారమై మనము ఎల్లప్పుడూ కూడా మన సమస్యలో, మన శోధనలో మనము ప్రభువుని నిరీక్షిస్తాం. ప్రభువు యొద్దకు మనం చేరుకుంటాం. ప్రభువు యొద్ద స్వస్థతను మనం పొందుకుంటాం. మరి ఆ యొక్క స్వస్థతను దేవుడు మన జీవితంలో ఎప్పుడు ఇవ్వాలని, ప్రతి పరిస్థితిలో నిన్ను స్వస్థపరచాలని, ఒక్క శరీర వ్యాధి మట్టుకే కాకుండా మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నిన్ను స్వస్థపరచాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. కనుక ఆయన యొక్క స్వస్థతను పొందుకొనటానికి ప్రభువు కొన్ని నియమాలు, నిబంధనలు ఆయన పెడుతున్నాడు. మనం ఏ విధంగా మనం శరీర సంబంధంగా మనం తీసుకున్నట్లయితే ఒక వ్యాధికి దానికి తగినటువంటి ట్యాబ్లెట్ లేకపోతే దానికి తగినటువంటి మెడిసిన్ మనము ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు ఆ యొక్క స్వస్థత మనము పొందుకుంటున్నట్టు దేవుని యొద్ద నుంచి కూడా మనము స్వస్థత పొందుకున్నటకు దానికి తగిన విధంగా మనము ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఏ ట్యాబ్లెట్? దేవుడు చెప్పే ట్యాబ్లెట్, దేవుడు ఇచ్చేటటువంటి ఆజ్ఞ అనేటువంటి ట్యాబ్లెట్. సో దాన్ని మనము కరెక్ట్గా తీసుకున్నప్పుడు ఆ యొక్క స్వస్థత, ఆ విడుదల, ఆ సమాధానం, అట్టి రక్షణ కార్యాలు మన జీవితాల్లో మనము అనుభవించగలం. మరి దేవుడు ఇక్కడ మన స్వస్థత నిమిత్తము ఆయన ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటి? ఆయన ఏ విధంగా నువ్వు స్వస్థత పొందుకుంటావని చెప్తున్నాడు? దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఆయన అంటున్నాడు 26వ వచనంలో, మీ దేవుడైన యెహోవా వాక్కును మీరు స్వస్థత పొందక ముందే శ్రద్ధగా వినాలి అని చెప్తున్నాడు. హల్లెలూయా. మరి ఆయన వాక్యమును శ్రద్ధగా వినడం అంటే ఏంటి? వినడం అంటే ఏంటి? శ్రద్ధగా వినడం వల్ల, వినకపోవడం వల్ల ఏమవుతుంది? కాబట్టి శ్రద్ధగా వినడం అంటే ఆ వాక్యమును నమ్మడం, ఆ వాక్యమును యందు నీ సంపూర్ణ నిరీక్షణ ఉంచడం, మన యొక్క మైండ్ డిస్ట్రాక్ట్ కాకుండా, అంటే ఇతర విషయాల మీద మన యొక్క ఆలోచనలు వెళ్లకుండా దేవుడు చెప్తున్న మాటనే మనము చాలా జాగ్రత్తగా విని దాన్ని మన హృదయంలోనికి స్వీకరించాలి. అదే శ్రద్ధ అనేది. చాలామంది యొక్క వాక్యం వినే పద్ధతి ఎలా ఉంటుందంటే, వాక్యం వినేంత వరకే వారి యొక్క మనసులో ఆ వాక్యం వెళ్తుంటది. వాక్యం చెప్పడం ముగిసిన తర్వాత ఈరోజు ఏం వాక్యం చెప్పామంటే ఆ వాక్యం జ్ఞాపకం ఉండదు. నిన్న ఆదివారం ఏ వాక్యం నువ్వు విన్నావు అంటే తడుముకుంటుంటారు. ఎందుకంటే శ్రద్ధ లేకుండా వాక్యాన్ని వినడం, శ్రద్ధ లేకుండా వాక్యాన్ని నమ్మడం. మనము ఏ పని చేస్తున్నా అది శ్రద్ధతో చేస్తేనే దాంట్లో ఫలితం అనేది వస్తుంది. శ్రద్ధ లేకుండా నువ్వు ఏ పనన్నా చెయ్యి, ఆ పనిలో సక్సెస్ అనేది మనం పొందుకుంటామా? శ్రద్ధ లేకుండా పని చేసినప్పుడు అన్నీ కూడా తప్పుగానే చేస్తాం. మరి ఒక లోక సంబంధమైన ఒక పని మనం చేసేటప్పుడే ఎంతో శ్రద్ధ కలిగి జాగ్రత్తగా మనం ఆ పని చేసి ముగిస్తున్నప్పుడు మరి దేవుని వాక్యము వినేటప్పుడు మనం ఎంత శ్రద్ధ కలిగి వింటున్నాం, ఎంత జాగ్రత్తగా ఇది దేవుడు నాతో మాట్లాడే మాట అని ఆ యొక్క మాటకు ముఖ్యత్వాన్ని ఇస్తున్నాం అనేది మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రభు అయిన యేసు చెప్తాడు మత్తయి సువార్త 13వ అధ్యాయంలో మత్తయి సువార్త 13వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదివితే ఆయన అంటాడు, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుతున్నాను. ఈ జనులు కనులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనస్సు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములయ్యాయి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కాబట్టి యేసు ప్రభు దగ్గర ఉంటూ ఆయన వాక్యాన్ని వింటున్న వారి గురించి ఆయన చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, చాలా మంది యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, కనులార చూస్తారు దేవుని కార్యాలు, చెవులార వింటారు దేవుడు చేసిన అద్భుతాన్ని, మరి హృదయములో కూడా గ్రహిస్తారు. కానీ వాళ్ళ మనస్సు దేవుని వైపుకు తిప్పుకొనకుండా వాళ్ళ హృదయములు కొవ్వినవిగా మారతాయట. హృదయము కఠినపరుచుకుంటారు, హృదయము గర్వముగా మారిపోతుంది. మన హృదయము దేవునికి ఇవ్వకపోతే స్వస్థత మనము పొందుకోలేము. నీ ఆత్మ సంబంధమైన స్వస్థత కొరకు నీ హృదయాన్ని ఇవ్వాలి. నీ శరీర సంబంధమైన స్వస్థత కొరకు కూడా నీ హృదయంతో నమ్మాలి. కానీ హృదయము కొవ్వినదిగా మారినప్పుడు చెవులు మందమవుతాయట. అంటే ప్రతిరోజు వాక్యాన్ని వింటారే కానీ దాన్ని మనము హృదయంలో చేర్చుకునే విధంగా వినం. అందుకే ఒక దైవజనుడు చెప్తాడు, మరి రెండు చెవులు మనిషికి ఎందుకు ఇచ్చారు అంటే ఒక చెవులో విని ఒక చెవులో వదిలేయడానికి. చాలామంది మనుషులు ఒక చెవుతో వాక్యం వింటారంట, ఒక చెవుతో వదిలేస్తారు. మరి మనం అలా ఉండకూడదు. రెండు చెవులతో విని అది మన హృదయంలో చేర్చుకోవాలి అంటారు. కాబట్టి నీ రెండు చెవులు ఈరోజు శ్రద్ధగా వాక్యాన్ని వింటుండే, లేకపోతే ఒక చెవులో విని ఈరోజు వాక్యం అయిపోయిన తర్వాత ఏం చెప్పారనేది మర్చిపోతున్నాము మనం. మన చెవులు వినుటకు మందముగాను, మరి చూచుటకు కళ్ళు మూసుకొనడము, వినుట మట్టుకు విని ఆ వాక్యంలో దేవుని శక్తి ఉందని గ్రహింపకుండా చూచుట మట్టుకు చూచి దాన్ని ఎంత మాత్రము స్వస్థత పొందుకునే విధంగా మనం తెలుసుకోకుండా ఉంటే మనము ప్రభువు ఇచ్చే అద్భుతమైన స్వస్థతను పొందుకునే.
అద్భుతమైన స్వస్థత నువ్వు పొందుకోవాలంటే ప్రభువు యొక్క మాటను చాలా శ్రద్ధగా వినాలి. చాలా జాగ్రత్తగా దేవుని మాటలు మనము వినువారిగా ఉండాలి. హల్లెలూయా. కొంతమంది ఎట్లా ఉంటారు? వినేవారిగా మట్టుకే ఉంటారు. వినేటప్పుడు చాలా శ్రద్ధ. ఇంకా వాళ్ళని చూసినప్పుడు ఎట్లుంటుందంటే మొత్తం మెసేజు ఆమెకే చెప్తున్నాను, ఆయనకే చెప్తున్నాను అన్నట్టు వాళ్ళ మొఖాలు కళ్ళు పెద్దగా తెరిచి జాగ్రత్తగా వింటుంటారు. వాళ్ళు ఎట్లుంటారంటే బొమ్మల్లాగా అనమాట. కళ్ళు తెరిచి ఉంటాయి, శ్రద్ధగా చూస్తుంటారు, ఏ మాత్రం తలలోకి పోదు వాక్యం. అంతే, కదలకుండా వాక్యం చెప్పేటప్పుడు పాస్టర్ గారిని అట్టే చూస్తుంటాం. దేవుడు వాక్యం చెప్తుంది, వినడం మట్టుకే కాదు, మనం ఏం చేయాలంట? చెయ్యాలి. మరి నిర్గమకాండం 15:26లో దేవుడు ఏం చెప్తున్నాడు? మీ దేవుడైన యెహోవా వాక్కును విన్న తర్వాత ఆయన దృష్టికి న్యాయమైన పని మనం చెయ్యాలి. హల్లెలూయా. దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, ఏమి నాకు తెలియజేశాడు, దాని ప్రకారంగా నేను నా జీవితాన్ని క్రమపరుచుకున్నానా అంటే 99% మంది క్రమపరుచుకోరు. వాక్యం వినేంత వరకే, వాక్య ప్రకారంగా జీవించడానికి కాదు అని వాక్యాన్ని శ్రద్ధగా వింటూ ఉంటారు. చెప్పేటప్పుడు కదలకుండా అటు ఇటు తల తిప్పకుండా చూస్తారు. అంతేకాని వాళ్ళ జీవితంలో ఆ వాక్యం ఏ విధమైన మార్పును తీసుకుంటారు, అది కూడా మనకు స్వస్థతను కలగ చెయ్యలేని విధానం. మరి వాక్యాన్ని వినిన తర్వాత దాని ప్రకారంగా దేవుని దృష్టికి న్యాయం అనేది చేయాలంటున్నావు, నీ దృష్టికి కాదు. చాలామంది ఎట్లుంటుందంటే నేను ఏం చేసినా కరెక్టే, నేనేం చేసినా కరెక్టే, నేను ఇట్లాగే జీవిస్తా, ఇట్లాగే మాట్లాడతా, నేను ప్రార్థన చేయను, వాక్యాన్ని చదవను, దేవుడు నన్ను ఎంత చెప్తున్నా నేను నా జీవితాన్ని సరి చేసుకోను, అయినా దేవుడు నన్ను ఎందుకు ఇంకా స్వస్థపరచలేదు, ఇంకా నాకు ఎందుకు దీని నుంచి విడుదల కలగడం లేదు అంటే, శ్రద్ధగా వింటున్నావు కానీ దాని ప్రకారంగా నువ్వు జీవించడం లేదు అంటాడు దేవుడు. ఒకటే మాట, శ్రద్ధగా వింటున్నావు, వినేంత వరకే ఉంటే దాని ద్వారా మేలు కలగదు. వాక్యము ఉన్నదున్నట్టు నువ్వు దాని ప్రకారంగా జీవించడం ప్రవర్తించాలి, జీవించేలా నువ్వు జీవించాలి. హల్లెలూయా. నీ జీవితాన్ని చూసినప్పుడు ఈమె లేదా ఈయన వాక్యానుసారంగా జీవిస్తున్నారయ్యా అనే సాక్ష్యము నీకు ఉండాలి. అంతేకాని వాక్యము వాళ్ళు వింటారయ్యా, వాళ్ళ జీవిత విధానము ఇంకో విధంగా ఉంటుందయ్యా అన్నప్పుడు మనం స్వస్థ కలగదు, మనం విడుదల పొందుకోలేం.
నీ యొక్క శరీరంలో లేకపోతే నీ యొక్క ఆత్మలో ఉన్నటువంటి ఆ బంధకాలు, శోధనలు, సమస్యల నుంచి నీకు స్వస్థత ఇవ్వాలని ప్రభువు ఎన్నోసార్లు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకంటే మరలా మరలా అవకాశం ఇస్తాడు. నా బిడ్డ ఎంతకాలం ఈ బంధకాల్లో ఉంటుంది, ఈ బంధకాల్లో ఆమె ఎంతకాలం ఉంటుందని దేవుడు ఆశ కలిగి మరి మనతో మాట్లాడతాడు. కానీ దాన్ని మనము అనుసరించాలి కదా. దాన్ని మనము దేవుని దృష్టికి న్యాయమైనది చేయాలంట మనం విన్న తర్వాత. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి కార్యాలు మనం చేసినప్పుడు మనం ఏమవుతాము? తర్వాత చెప్తుంది, ఆయన ఆజ్ఞలకు మనం విధేయులవుతాము. హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమమే పాపం, లేదా ఆజ్ఞ అతిక్రమం వలన మనకు స్వస్థత కలగదు. ఆజ్ఞ మనకు దేవుడు ఎందుకు ఇస్తాడంటే దీని ప్రకారం నువ్వు పాటించాలి, దీని ప్రకారం నువ్వు జీవించాలి అని చెప్పి దేవుడు ఆజ్ఞ ఇస్తాడు, నేను అతిక్రమిస్తాను. దేవుడు ఆజ్ఞ నాతో చెప్తుంటాడు, నేను దాని ప్రకారం జీవించను అన్నప్పుడు ఆజ్ఞ అతిక్రమం ఏం చేస్తుంది? మనల్ని పాపిగా మారుస్తుంది. మనకు స్వస్థత కాదు కదా, మనము పాపమును మూటగట్టుకుంటుంటాం చాలాసార్లు. కనుక దేవుడు ఇచ్చిన ఆజ్ఞకు మనం ఏం చేయాలంట? విధేయులవ్వాలంట. అందుకే సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో దేవుని వాక్యం చెప్తుంది, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయును. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుంది? నీకు దీర్ఘాయువు కావాలంటే నువ్వు సుఖ జీవముతో, అంటే ఏంటి? నువ్వు ఆరోగ్యంగా, క్షేమముగా, మరి శారీరకంగా మట్టుకే ఆరోగ్యం కాదు. చాలామందికి శారీరకంగా చాలా స్ట్రాంగ్గా బలవంతులుగా ఉంటారు, ఆత్మలో రోగాలు ఉంటాయి. ఎటువంటి రోగం? పాపం అనే రోగం, దేవునికి లోబడని రోగం, దేవునికి ఇష్టానుసారంగా జీవించకుండా ఉండేటటువంటి రోగం, పలు విధాలైనటువంటి రోగాలు మన హృదయములో చేరుంటాయి. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం అనే రోగాలు. ఈ రోగాలు మనల్ని విడిచిపెట్టనందువల్ల ఏమవుతుంది? మనము సుఖంగా జీవించలేము. దేవుడు నిన్ను ఏ విధంగా సంతోషంగా జీవించాలని నిన్ను కోరుకున్నాడో, నీకు అట్టి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఆయన కల్వారి శిలువలో గాయాలు పొందుకున్నాడో, ఆయన పొందిన గాయముల ద్వారా నువ్వు సంపూర్ణ స్వస్థత పొందుకొని నువ్వు ఆరోగ్యంగా క్షేమంగా జీవించాలని దేవుడు ఆశపడిన జీవితము మనం జీవించలేకుండా ఉంటాము.
ఎప్పుడు ఏదో ఒక శోధన, ఏదో ఒక వ్యాధి మనల్ని బాధిస్తున్నందువల్ల మన జీవితంలో సుఖం ఉండదు, సంతోషం ఉండదు, ఎప్పుడూ దిగులుగానే ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, దీర్ఘాయువు, సుఖ జీవము, శాంతి నేను నీకు కలగజేయాలని ఆశపడుతున్నాను. ఎప్పుడు ఎప్పుడు కలుగుతాయి? దానికి కూడా కండిషన్లు ఉన్నాయి, ప్రతి దానికి కండిషన్ ఉంటుంది. కాబట్టి మనకు దీర్ఘాయువు కలగడం లేదంటే, మనం ఆరోగ్యంగా ఎప్పుడు విడుదల కలిగి జీవించడం లేదంటే, మన జీవితాల్లో శాంతి సమాధానాలు లేవంటే మనము ఆజ్ఞలను హృదయపూర్వకంగా పాటించడం లేదు. అంటే అదే రీజన్. ఇప్పుడు ఒక వ్యాధికి కారణము ఇది అని చెప్పగలిగినట్లు మన జీవితంలో ఆజ్ఞలు సరిగా పాటించకపోతే ఇది జీవితపు అనుభవం అన్నమాట. దేవుని ఆజ్ఞలు పాటించినప్పుడు నువ్వు అన్ని విధాలుగా నీ జీవితంలో క్షేమాన్ని చూస్తావు. పాటించకుండా జస్ట్ విని మనం మర్చిపోతూ ఉన్నప్పుడు అన్ని విధాల సమస్యల్లో ఉంటాం. అది మనము లోబడే దాని మీద, లోబడని దాని మీద స్థిరపడి ఉంటాయి. మనము లోబడినప్పుడు మన దగ్గర ఏమీ లేకపోయినా మన ఇంట్లో శాంతి, సమాధానం, సుఖ జీవితం, సమాధానం. మనిషి అనుకుంటాడు, డబ్బు సంపాదన ద్వారా నేను శాంతి, సమాధానము, దీర్ఘాయువు, ఇవన్నీ సుఖజీవము నేను పొందుకుంటానని. వాటి వల్ల వచ్చేది 10%, 20%, 80% నీ దగ్గర యేసయ్య ఉంటే వస్తుంది. నువ్వు ఆరోగ్యంగా ఉంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, సుఖజీవనం కలిగి ఉండాలంటే నీ హృదయంలో యేసు ఉండాలా, లేదా దేవుని వాక్యం ఉండాలా. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాక్యమే శరీరధారిగా యేసు రూపంలో మన మధ్యలో సంచరించిందంట. అందుకే యేసయ్య మన హృదయంలో ఉండడం అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. దానికి మనము లోబడి గైకొని మనం జీవించాలి. అప్పుడు మన దగ్గర అన్నీ ఉన్నా మరి సుఖ జీవనం, చాలా మందికి ఎట్లుంటుందంటే అన్నీ ఉన్నా సుఖంగా జీవించలేరు, మరి ఏమీ లేకపోయినా సుఖంగా జీవించలేరు. ఎప్పుడైతే యేసు ఉంటాడో అన్నీ ఉన్నప్పుడు సుఖంగానే ఉంటాం, ఏమీ లేనప్పుడు మనం సుఖంగా ఉంటాం, దీర్ఘాయు కలిగి ఉంటాం, మన ఇంట్లో శాంతి సమాధానాలు మరి పొంగి పొర్లుతాయి. హల్లెలూయా. మరి అదే 3వ అధ్యాయంలో 7, 8 వచనాలు మనం చదివితే దేవుడు అంటాడు ఇక్కడ 7, 8 వచనాలు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. హల్లెలూయా. నాకు అన్నీ తెలుసు, వాక్యం మొత్తం తెలుసు, కానీ వాక్య ప్రకారం నేను జీవించను అని మన జ్ఞాని కదా అనుకుంటుంటే దేవుడు అంటున్నాడు, జ్ఞాని అనుకోవద్దు, దేవుని యందు భయము భక్తి కలిగి మనలో ఉన్న చెడుతనాన్ని తీసేసుకోవాలంట. మనం చెడుతనము ఎప్పుడు కలుగుతుంది? దేవుని ఆజ్ఞకు లోబడినప్పుడు మనకు చెడుతనం వస్తుంది. దాన్ని మనం విడిచిపెట్టినప్పుడు ఏమవుతుంది? దేహానికి ఆరోగ్యం, ఎముకలకు సత్తువ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. సో అట్టి స్వస్థత, విడుదల కలిగి నువ్వు జీవించాలనేది దేవుని ఉద్దేశం. కాబట్టి మనము ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటూనే ఉండాలి. నువ్వు ఎంత శ్రద్ధ పెట్టి వింటూ ఉంటావో, ఎంత అధికంగా దేవుని వాక్యాన్ని వింటూ ఉంటావో, మరి ఆ యొక్క వాక్యానుసారంగా దేవుని దృష్టికి న్యాయంగా మనం జీవిస్తూ ఉంటామో, ఆయన ఆజ్ఞలకు మనం విధేయులయ్యి ఆయనను మనం జాగ్రత్తగా దేవుని మనం అనుసరిస్తామో, దేవుడు అంటాడు, ఐగుప్తీయులకు కలగజేసిన రోగంలో ఏది నీకు రాదు. హల్లెలూయా. మరి మన శత్రువుల జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మనకు విరోధం ఉన్న వారి జీవితాల్లో ఎదుర్కొన్నటువంటి పోరాటాలు కావచ్చు, వ్యాధి బాధలు కావచ్చు, ఏవి కూడా మన దగ్గరకు రావు. ఎందుకు రావు అంటే దేవుని వాక్కు మనల్ని బ్రతికిస్తుంది. వాక్యాన్ని మనము శ్రద్ధగా అనుదినము వింటూ దాని ప్రకారము దేవుని దృష్టికి యోగ్యంగా మనం జీవిస్తూ ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడిచినందువల్ల దేవుడు అంటాడు, అన్ని పరిస్థితుల నుంచి నేను నిన్ను స్వస్థపరుస్తాను, నీకు నేను విడుదలిస్తాను, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదువుదాం. 33:6 ఆయన చెప్తాడు, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పిస్తున్నాను, వారిని స్వస్థపరుస్తున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే మనము దేవుని వాక్యం వింటామో, వాక్య ప్రకారంగా మనల్ని మనం సరి చేసుకుంటామో, దేవుడు అంటాడు, మళ్ళా నా వాక్కును వాళ్ళు అంగీకరించి వారి హృదయంలో నన్ను చేర్చుకున్నారు కాబట్టి నేను మరలా ఆరోగ్యాన్ని, స్వస్థతను నేను రప్పిస్తాను. హల్లెలూయా. వారిని నేను స్వస్థపరుస్తున్నాను. నీకు ఎటువంటి సమస్యలు గుండా నువ్వున్నా, ఎటువంటి వ్యాధి బాధలు నువ్వు ఉన్నా, అన్నిటికీ ఒకటే మందు. నీ సమస్యలన్నిటికీ మందు ఏంటంటే దేవుని వాక్యం.
హల్లెలూయా. నీకు 100 సమస్యలు ఉండొచ్చు, లేకపోతే 1,00,000 సమస్యలు ఉండొచ్చు. అన్నిటికీ ఏంటయ్యా మందు అంటే దీనికి పారాసెటమాల్, దానికి ఇంకొక ట్యాబ్లెట్, దీనికి ఇంకొక ట్యాబ్లెట్ కాదు, ఒకటే ట్యాబ్లెట్. ఏంటి? దేవుని వాక్యానికి లోబడి జీవించు. దేవుని వాక్యానికి లోబడి మనం ఎప్పుడైతే మన జీవితాన్ని క్రమపరుచుకుంటామో దేవుడు అంటాడు, తిరిగి నీ సమస్యలన్నిటి నుంచి నేను నీకు విడుదల ఇవ్వడం ప్రారంభిస్తాను. హల్లెలూయా. తిరిగి నేను నీకు స్వస్థతను అనుగ్రహించి వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరుస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో కోల్పోయినటువంటి నెమ్మది, సమాధానం, మన హృదయాల్లో గూడు కట్టుకోపోయిన భయము, వేదన, దిగులు ఇవన్నీ కూడా మనను విడిచిపెడతాయి, వెళ్ళిపోతాయి. ఎప్పుడు? వాక్యము మనలోకి ప్రవేశించినప్పుడు, వాక్యానుసారంగా మనం జీవించగలిగినప్పుడు. కాబట్టి రెండు మనం చేయాలి. వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, దేవుని దృష్టికి న్యాయముగా మనము జీవించాలి. ఆయన ఆజ్ఞలను విధేయులై మనము అనుసరించినప్పుడు నీకు ఏ సమస్య రాదు. సమస్య వస్తుంది అంటే అది దేవుని తప్పు కాదు, కానీ అది నీ తప్పే. నువ్వే సమస్య. నీ సమస్యకు కారణమెవరు? నువ్వే సమస్యకు సమస్య అయి ఉన్నావు అని తెలుసుకోవాలి. సమస్య దేవుని యొద్ద నుంచి రాదు, కానీ మనము స్వకీయ దురాశల చేత దేవునికి లోబడకుండా మనం మన సమస్యలు క్రియేట్ చేసుకుంటాం. కాబట్టి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. నన్ను స్వస్థపరచడానికి దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని నేను శ్రద్ధగా ఇప్పటి వరకు విన్నాను. వినిన నేను దేవుని దృష్టికి న్యాయముగా నేను జీవించాలి. ఆయన ఆజ్ఞలకు నేను విధేయుడై జీవిస్తాను. ఈ ట్యాబ్లెట్లు ఎప్పుడైతే దేవుని వాక్యం అనే ట్యాబ్లెట్లు, వాక్యానుసారంగా మనం జీవించే ట్యాబ్లెట్లు మనం వేసుకుంటామో, దేవుడు నీ ప్రతి సమస్యకు ఒక ముగింపునిచ్చేస్తాడు. అన్నిటి నుంచి నీకు స్వస్థత, ప్రతి పరిస్థితిలో నీకు అద్భుతం దేవుడు ఈ రోజే చేసి మనలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, మా జీవితాల్లో మేము సమస్యల్లో ఇరుక్కోవడానికి కారణము నాయన మేము జీవిస్తున్నటువంటి జీవిత విధానమే. ప్రభువుకి లోబడకుండా సంపూర్ణ సమర్పణ లేని జీవితాల ద్వారా మా జీవితాల్లోనైనా చాలాసార్లు అనేకమైన సమస్యలను కోరి తెచ్చుకుంటుంటాం. అయినా ఈరోజు మరి ఒక్కసారి మీరు మాతో మాట్లాడుతున్నారు. నేను నిన్ను స్వస్థపరచాలని ఆశపడుతున్నాను, నేను నీకు విడుదల ఇవ్వాలని నేను ఆశపడుతున్నానని మీరు సెలవిస్తున్నందుకు స్తోత్రం.
అవును తండ్రి, అట్టి అద్భుతమైనటువంటి స్వస్థత మేము పొందుకున్న రీతిగా ఈరోజు నైనా మీరు మాట్లాడిన మాట శ్రద్ధగా మేము వినగలిగేందుకు, శ్రద్ధగానైనా వినేందుకు మాకు ఉదయం ఇచ్చిన నీ కృపను బట్టి వందనాలు. వినడం మట్టుకే కాకుండా దాని ప్రకారంగా మేము జీవించేందుకు మాకు సహాయం చేయండి. అయినా నీ ఆజ్ఞలకు విధేయులవడం ద్వారా తండ్రి మేము దీర్ఘాయువును, తండ్రి సుఖముతో కూడినటువంటి జీవితమును, అలాగే తండ్రి సుఖ సంతోషాలు కలిగి ఆరోగ్యంతో క్షేమముగా నైనా మేము జీవించేందుకు మాకు అందరి కృప దయచేయమని, మా కుటుంబాలనైనా ఇంకా వాక్యానుసారంగా జీవించే అనుభవాల్లో మమ్మల్ని బలపరచమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.